హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో అసలు జలకన్యలు ఉన్నాయా లేవా అనే విషయాల గురించి, అలాగే మన పురాణాలలో జలకన్యల గురించి ఏమని చెప్పారు అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. జలకన్యలను ఇంగ్లీష్లో మెరమిడ్స్ అని అంటారు. అలాగే ఈ ప్రపంచంలోని అతి మిస్టీరియస్ ఫ్యాక్ట్స్లోని ఈ విషయం కూడా ఒకటి అని చెప్పవచ్చు. అలాగే నిజంగా జలకన్యలు ఉన్నాయా అనే విషయంపై మన శాస్త్రవేత్తలు ఏం చెబుతున్నారంటే, మేము ఇప్పటి వరకు ఎటువంటి జలకన్యల గురించి కనిపెట్టలేదు. కానీ కంబోడియాలోని ఒక ఇంటర్నేషనల్ మ్యూజియంలో ఒక జలకన్య అస్థిపంజరం ఉందని, దానిని బట్టి చూస్తే నిజంగానే పూర్వకాలంలో జలకన్యలు ఉండేవని తెలుస్తుందని మన శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అలాగే మన పురాణాలలో కూడా జలకన్యల గురించి చెప్పబడింది. రామాయణంలో హనుమంతుడు వారధిని నిర్మించే సమయంలో హనుమంతుడు వంటి మీద చెమట చుక్క ఆ సముద్రంలో పెడితే ఆ సముద్రంలో ఉన్న ఒక జలకన్య దానిని మృంగి అది గర్భం దాల్చిందని రామాయణంలో చెప్పబడింది. ఈ కథ ప్రకారం చూస్తే మన పురాణాలలో జలకన్యలు ఉండేవని తెలుస్తుంది. అలాగే రామాయణంలోనే కాకుండా జలకన్యల గురించి చాలా గ్రంథాలలో వ్రాయబడింది. ఆ గ్రంథాల ప్రకారం చూస్తే మన పూర్వకాలంలో జలకన్యలు ఉండేవని మనకు అర్థమవుతుంది. అలాగే సైంటిఫిక్ పరంగా ఇప్పటి వరకు మన శాస్త్రవేత్తలు ఎటువంటి జలకన్యను కానీ అలాగే వాటి అస్థిపంజరాలను కానీ మన దేశంలో ఎక్కడ చూసినట్టుగా చెప్పలేదు. అలాగే మన శాస్త్రవేత్తలు సముద్రంలో ఇంకా లోతుకు వెళ్ళి పరిశోధనలు చేస్తే అసలు జలకన్యలు ఉండేవో లేదో తెలిసే అవకాశాలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.